బీహార్లో జరిగిన ఘోరమైన ఘటన. రోమా కుమారి అనే ఆవిడ టీచర్గా పనిచేస్తుంది. ఈ టీచర్ రోమా అనే టీచరు ప్రిన్సిపాల్తో పరిచయం పెంచుకుంది. పరిచయం ప్లస్ సాన్నిహిత్యం ప్లస్ అక్రమ సంబంధం. ఈ రోమా గారు గారు ఏంటి గుండు. ఈ రోమా ఎనిమిది సంవత్సరాల పిల్లాడు ఉండగానే ఈ ప్రిన్సిపాల్తో అక్రమ సంబంధం కొనసాగిస్తూ ఉండేది. ఈ ప్రిన్సిపాల్ అప్పుడప్పుడు వీళ్ళింటికి వచ్చిపోతూ ఉండేవాడు. అలాగే ఈ టీచర్ కూడా ఆ ప్రిన్సిపాల్ ఇంటికి వెళుతూ ఉండేది. వెళ్ళేటప్పుడు ఈ అబ్బాయిని కూడా తీసుకుని వెళ్ళేది. అబ్బాయిని హాల్లో టీవీ చూస్తూ ఆడుకోమని చెప్పి వీళ్ళు బెడ్రూమ్లోకి వెళ్ళేవారు. అక్కడేం చేస్తున్నారని నన్ను అడగొద్దు, మీరే ఊహించుకోండి. ఇదంతా ఆ అబ్బాయికి చూసి అసహ్యంగా అనిపించింది. నాన్న చండీగఢ్లో ఉన్నాడు, సారీ గుజరాత్లో ఉన్నాడు నాన్న, అహ్మదాబాద్ దగ్గర. నాన్న లేనప్పుడు మమ్మీ ఇలా చేస్తుంది అంటూ ఇంటికి వచ్చాక నేను డాడీకి చెప్తాను, అసలు ప్రిన్సిపాల్ తాతయ్య ఇంటి దగ్గరికి ఎందుకు, ఆయన మన ఇంటికి ఎందుకు వస్తున్నాడు, మీరు పక్కపక్కన ఎందుకు పడుకుంటున్నారు అని ఈ పిల్లాడు, ఎనిమిది సంవత్సరాల పిల్లాడు తల్లిని అడిగాడు. విచక్షణారహితంగా కొట్టారు పిల్లల్ని. ప్లాన్ ప్రకారం ఈ ప్రిన్సిపాలు ఈ రోమా ఇద్దరు కలిసి ముందుగానే మాట్లాడుకొని పిల్లాన్ని హతమార్చారు. ఓ రోడ్లో ఓ రోడ్డు పక్కన నిప్పంటించారు, దహనం చేసేశారు. కామం ఇంత పని చేస్తుందా? కన్న కొడుకుని కూడా కాదని ప్రియుడితో రాసలీలు అంత ఇంపార్టెంటా? నిజంగా సెంటిమెంట్లు లేవు. కలియుగం కాదు ఇది, మహాయుగం వచ్చేసిందేమో అన్నట్టుగా ఉంది. Please subscribe.